హలో అండి, welcome back to our channel. ఈరోజు మీ అందరికీ ఎంతగానో ఉపయోగపడే బ్యూటిఫుల్ టిప్స్ అయితే నేను షేర్ చేయబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్ లైఫ్లో ఉపయోగపడే టిప్స్ అనమాట. సో వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టండి. ఇక్కడ మనమైతే రెగ్యులర్గా తెల్లగడ్డలు ఒలుచుకుంటూ ఉంటాము, అంటే వెల్లుల్లిపాయలు ఎక్కువగా వాడుతూ ఉంటాము, వాడడం మంచిది కాబట్టి. సో ఇవైతే మనము ఒలుచుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. దీన్ని మనము ఒలుస్తున్న టైంలో గోర్లలోకి వెళ్ళిందంటే గోర్లంతా కూడా నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటా ఉంటాయి. గోర్లు పెద్దగా లేని వాళ్ళకైతే ఒలుచుకోవడం చాలా కష్టమవుతుంది. ఒకటి రెండు పాయలంటే ఎలాగోలో మేనేజ్ చేస్తాం, కానీ వెల్లుల్లిపాయ పేస్ట్ చేయడానికి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడానికి మాత్రము కష్టపడుతూ ఉంటాం కదా, చేతులంతా మంట వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఇలా చాలా సింపుల్గా ఈజీగా ఈ టెక్నిక్ ఫాలో అవ్వండి. ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో మీరు ఎన్నైతే పాయలు ఒలచాలనుకుంటారో అన్ని పాయలను వేసేసి జస్ట్ ఒక 1 మినిట్ వేడి చేయండి. ఇలా వేడి చేసిన వాటిని ఒక బాక్స్లో వేసేసి మీరు బాగా వీటిని ఇట్లా ఊపండి. ఇట్లా బాగా షేక్ చేసినప్పుడు ఏంటంటే దాంట్లో ఉండే పొట్టంతా చాలా సింపుల్గా ఈజీగా ఊడొచ్చేస్తుంది. అది వేడైనప్పుడు జస్ట్ ఒక 1 మినిట్ మీరు వేడి చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. చూడండి, ఇక్కడ సగం సగంగా ఊడిపోయి ఉన్నాయి ఆల్రెడీ. నేను ఎక్కువసేపు ఏం వేడి చేయలేదు, జస్ట్ కొంచెం ఒక 1 మినిట్ కూడా కాదు, సెకండ్స్ పెట్టాను. ఇక్కడ చూడండి, మీరు ఎక్కువ పాయలు తీసుకుంటే కనుక మంచిగా నీట్గా కొంచెం వేడి చేసుకొని తర్వాత ఏదైనా బాక్స్లో కానీ లేదంటే కవర్లో కానీ వేసి కొట్టారంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, ఎక్కువ కష్టపడకుండానే వెల్లుల్లిపాయల పొట్టంతా కూడా చాలా సింపుల్గా ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కువ క్వాంటిటీ చేసుకునే టైంలో మనకి చాలా ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఇలాగ ట్రై చేయండి, మనకి సింపుల్గా పని అయిపోతుంది. గోర్లలోకి వెళ్ళి నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉండవు అనమాట. గోర్లు లేకపోయినా కూడా మనము పొట్టు ఒలుచుకోవడం చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా మనకి ఇది ఫ్లేవర్ కూడా వెల్లుల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినప్పుడు ఫ్లేవర్ కూడా బాగుంటుంది ఇలా హీట్ చేసినవి. సో ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ సమ్మర్లో అయితే ఇంకా వీళ్ళు పిల్లలు ఎక్కువగా కూల్ వాటర్ అవి స్కూళ్ళకి ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు కదా. ఇవేంటంటే రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల లోపల కొంచెం నీసు వాసన లాగా, కొంచెం పాకురు వాసన లాగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే కంటిన్యూగా వాటర్ తీసుకెళ్తూ ఉంటారు, మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు బాటిల్లో వాటర్ ఉంటా ఉంటాయి. కంటిన్యూగా ఉండడం వల్ల స్మెల్ వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏ బాటిల్ అయినా సరే మనము రెగ్యులర్గా వాటర్ యూజ్ చేసేవి కొంచెం స్మెల్గానే ఉంటాయి, మీరు అబ్జర్వ్ చేయండి. వీటిని మనము స్మెల్ రాకుండా మంచిగా నీట్గా ఉండేలాగా, మరి ఎప్పుడు కూడా మంచిగా ఫ్రెష్ ఫీల్ ఉండేలాగా, హైజీన్గా ఉండేలాగా ఈరోజు నేను ఎలా క్లీన్ చేయాలనేది చూపిస్తాను. దీంతో మనకి పెద్ద ప్రాసెస్ ఏం లేదు, క్లీనింగ్ లిక్విడ్స్ కూడా అవసరం లేదు. జస్ట్ మన ఇంట్లో ఉండే ఒకే ఒక నిమ్మకాయతో మనమైతే దీనిని మంచిగా నీట్గా మార్చుకోవచ్చు. ఇలా క్లీన్ చేసిన తర్వాత మనకి లైమ్ ఫ్లేవర్ వస్తూ ఉంటుంది అనమాట. బాటిల్లో మంచిగా ఫ్రెష్గా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ నేను ఒక నిమ్మకాయని తీసుకున్నాను, హాఫ్ నిమ్మకాయ పిండుకొని దానిలో కొంచెంగా బేకింగ్ సోడా వేశాను. ఈ రెండింటిని బాగా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత ఈ బాటిల్లో వేసేసి కొంచెం గోరువెచ్చటి నీళ్ళు వేశాను. ఇప్పుడు మూత పెట్టేసి బాగా మీరు దీనిని షేక్ చేయండి. ఒకవేళ మీరు బాటిల్ క్లీన్ చేసుకోకుండా ఉన్నారంటే కనుక దాంట్లో ఒక డ్రాప్ కానీ 2 డ్రాపులు కానీ విమ్ లిక్విడ్ కూడా వేసేయండి. లేదా ఆల్రెడీ క్లీన్ చేసిన బాటిల్ అయితే కనుక ఇలాగా నిమ్మరసము, బేకింగ్ సోడా మిక్సింగ్ వాటర్ వేసేసి మంచిగా మిక్స్ చేసేసి ఇలా చూడండి, ఇలా షేక్ చేసి దాన్ని తీసుకోండి. ఆ నీళ్ళేం పారేయద్దు, అవి మళ్ళీ మళ్ళీ కూడా యూజ్ అవుతాయి. సో ఇక్కడ చూడండి, ఇలాగా క్లీన్ చేసుకున్నప్పుడు మనకి మంచిగా నిమ్మరసము ఏదైతే స్మెల్తో ఉంటుందో అలా లైమ్ ఫ్లేవర్ ఉంటుంది అనమాట, బాటిల్ స్మెల్. కాబట్టి మనకి ఇంకా నీసు వాసన లాంటిది అలాంటిది లేకుండా ఉంటుంది, హైజీన్గా కూడా ఉంటుంది. ఇంకా మీరు కడిగిన తర్వాత వాటర్తో 2 సార్లు వాష్ చేసుకొని ఇలాగా పెట్టుకోవాలి, నిలువుగా పెట్టుకోవాలి బాటిల్ని. అప్పుడు ఏంటంటే లోపల ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తే ఇట్లా బోర్లు ఇచ్చి కంప్లీట్ క్లోజ్లో పెట్టకుండా ఇలా సైడ్గా స్లైడింగ్ లాగా పెట్టాలన్నమాట. అప్పుడు లోపల వాటర్ లేకుండా డ్రైగా ఉంటాయి, ఇంకోటి స్మెల్ లేకుండా ఉంటుంది అనమాట. మూత ఎప్పుడు పెట్టి పెట్టకూడదు ఏ బాటిల్ అయినా కూడా. ఇక్కడ ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ని మీరు ఇంకా వేరే బాటిల్స్ ఎన్ని ఉన్నా కూడా అన్ని బాటిల్స్లో కూడా ఇది వేసుకోవచ్చు. దీని ఫ్లేవర్ అయితే అస్సలు చేంజ్ అవ్వదు. కాబట్టి ఈ వాటర్ మీరు ఎన్ని బాటిల్స్ ఇంట్లో ఉంటాయో అన్ని బాటిల్స్కి వేసేసి క్లీన్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి ఉంటా ఉంటాయి కదా, మనము డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి అందంగా ఉంటాయి, పాతకాలము వాటిలో అవి కూడా మనకి యూజ్ అవుతాయి అనేసి తెచ్చుకుంటూ ఉంటారు కదా. సో ఇలాంటి పింగాణివి మనం క్లీన్ చేసుకోవాలంటే, అంటే మనం డైనింగ్ టేబుల్ మీద రోజు రెగ్యులర్గా పట్టుకుంటూ ఉంటాము, ఉప్పు వేసుకునే వాళ్ళు లేదంటే పచ్చళ్ళు పెట్టుకునే వాళ్ళైనా కూడా ఆయిల్ మరకలు అవంతా జిడ్డు జిడ్డుగా అనిపిస్తూ ఉంటాయి, అవి ఫ్రెష్గా ఉన్నట్టు అనిపించవు. సో అట్లాంటప్పుడు మీరు వీటిని క్లీన్ చేయాలనుకుంటే జస్ట్ వీటిని పౌడర్ వేసేసి క్లీన్ చేసేసుకోవచ్చు. పౌడర్ని ఇలా పైన అప్లై చేసి ఇలా రుద్దుతున్నట్టుగా అన్నారని అంటే ఆయిల్ అంతా కూడా జిడ్డు లేకుండా వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటాము మనం, రెగ్యులర్గా ఉప్పు వేసుకొని పెట్టుకుంటే కనుక మొత్తం ఎప్పుడు ఆ చేతికి ఆయిల్ ఉన్నా కూడా దాన్ని తగులుతూ ఉంటాం కదా. సో ఆయిల్ అంతా జిడ్డు జిడ్డుగా అవుతూ ఉంటాయి. సో వీటిని వాటర్ వేసి కడగాల్సిన పనే లేకుండా పైన కొంచెం పౌడర్ వేసేసి మీరు ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. నేను జస్ట్ మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను దీనిని. చూడండి, మొత్తం క్లీన్ చేసిన తర్వాత నేను నీట్గా పౌడర్ వేసిన తర్వాత చూడండి ఇది ఎలా ఉందో, మంచి లుక్ వచ్చింది కదా. పక్కనున్న దానికి దీనికి మీరు డిఫరెన్స్ గమనించండి, ఎంత బాగా షైనింగ్గా మెరుస్తుందో. కొత్త వాటిలాగా ఉంటాయన్నమాట, పాతగా మాగుడు పట్టినట్టు జిడ్డు జిడ్డుగా ఉన్నట్టు అనిపించకుండా బాగుంటాయన్నమాట. డైనింగ్ టేబుల్స్ అంటే మనం ఓపెన్ ప్లేస్లో పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి వాటి మీద ఇలాంటివి పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. వీటిని మనం ఇలా ఈజీగా మెయింటైన్ చేయొచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఇలాంటి రోళ్ళు అయితే కిచెన్లో ఖచ్చితంగా యూజ్ చేస్తూ ఉంటాము. మిరియాలు లేదంటే జీలకర్రనో కరివేపాకు పచ్చిమిర్చినో అదొకటో ఇదొకటో మిక్సీలో వేయలేనివి, అంటే చిన్న చిన్నవి వేవన్నా అప్పటికప్పుడు అలా దంచుకొని వేసుకునేటివి, వెల్లుల్లిపాయలు ఇలాంటివి వేస్తూ ఉంటాం కదా. సో చూడండి, ఇలాగ దంచుతున్నప్పుడు ఇలాంటివి ఎగిరి పడుతూ ఉంటాయి. ఇంకా వెల్లుల్లి కానీ పచ్చిమిర్చి ఇలాంటివి దంచుతున్నప్పుడు మొహం మీద చిట్లు వస్తూ ఉంటాయి. సో అట్లా కాకుండా ఇది మన ఇండ్లలో ఇలా కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటా ఉంటాయి కదా. సో వీటికైతే మిడిల్లో ఉండే పార్ట్, అంటే నేను ఈ బాటిల్ తీసుకున్నాను, నా దగ్గర ఈ రోల్కి ఇది సరిపోయేలాగా ఉంది కాబట్టి నేను ఈ బాటిల్ తీసుకున్నాను. మీ దగ్గర ఏది ఉంటుందో దానికి సరిపోయే బాటిల్ని మీరు ఇలాగా కట్ చేసి పెట్టుకున్నారు అంటే అవి బయటపడకుండా మంచిగా నీట్గా ఉంటాయి.
మనకి మొహం మీద కూడా పడే ఛాన్సెస్ ఉండవన్నమాట. ఏవైనా పచ్చివి దంచుతున్నప్పుడు అంటే పచ్చిమిర్చి, అల్లము ఇలాంటివి దంచుతున్నప్పుడు చిట్లుతూ ఉంటాయి, అవి మొహం మీద పడతా ఉంటాయి, మండుతూ ఉంటుంది. సో అట్లా కాకుండా ఇది ఇట్లా పెట్టుకొని మనం దంచుకోవడం వల్ల నీట్గా ఉంటాయి, బయటంతా గలీజ్ అవ్వకుండా ఉంటుంది, మనం దంచే ఐటమ్స్ కూడా బయటికి రాకుండా ఉంటాయి. సో ఇక మీకు ఏ రోల్ ఎట్లాంటి రోల్ ఉంటే మీ దగ్గర దానికి తగ్గట్టుగా మీరు కట్ చేసి పెట్టేసుకోండి. నా దగ్గర అయితే ఇది ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇప్పుడైతే చీమలు అయితే విపరీతంగా ఉంటా ఉన్నాయి కదా, ఎక్కడ పట్టినా చీమలు, ఎక్కడ పట్టినా చీమలే కనిపిస్తూ ఉన్నాయి. సో మనం మామూలుగా లక్ష్మణ్ రేఖ ఎక్కడైతే చీమలు కనిపిస్తే అక్కడ గీసుకుంటాము. సో అది ఒక రోజు 2 రోజులు ఉంటుంది. మనం కసు ఊడ్చినప్పుడు లేదంటే ఇల్లు తుడిచినప్పుడు మళ్ళీ అదంతా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది, మళ్ళీ గీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. అట్లా కాకుండా దీనిని కంప్లీట్గా చీమలు లేకుండా చేసుకోవాలంటే ఈ ట్రిక్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. మనకి చీమలు ఎక్కడ వస్తూ ఉంటాయో అక్కడ ఇసుకంతా బయటికి లాగే వచ్చేస్తూ ఉంటుంది చూడండి. చీమలు లోపల నుంచి బయటకు వచ్చే టైంలో లోపల ఉండే ఇసుకనంతా బయటకు దొబ్బుతూ ఉంటాయి. సో అది మెయిన్ ప్లేస్ అనమాట. అవి చీమలు వచ్చే దగ్గర ప్లేస్ మెయిన్ ప్లేస్ అని గుర్తుపట్టొచ్చు మనము ఈజీగా. ఇవి ఎక్కడెక్కడికో మనకి బెడ్ల మీదకి, దివాన్ మీదకి, ఆఖరికి చైర్స్ మీద కూడా పాకుతూ ఉన్నాయి. చైర్లో కూర్చున్నా కూడా చీమలు కుడతా ఉన్నాయి, అంత ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో ఈ ట్రిక్ అయితే చాలా బాగా వర్కౌట్ అయింది. సో మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు మెయిన్గా ఇక్కడ నుంచి వస్తున్నాయి కదా. సో ఈ ప్లేస్లో మీరు కవర్ చేశారని అంటే కనుక చీమలు రాకుండా ఉంటాయి. హార్పిక్ ఉంటుంది కదా, మనం బాత్రూమ్ క్లీన్ చేసుకోవడానికి తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఇదైతే చీమలు రాకుండా ఉండడానికి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ కాకుండా మెయిన్గా చీమలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది కొంచెం ఓపిక చేసుకొని వెతుక్కొని ఎక్కడైతే ఇవి లోపల నుంచి వస్తున్నాయో, భూమిలో నుండి వస్తున్నాయి అనిపించిందో ఆ ప్లేస్లో ఇది ఒక డ్రాప్గా లేదంటే ఒక లైన్ లాగా ఆ వచ్చే ప్లేస్ ఎట్లుందో దానికి తగ్గట్టుగా వేసుకొని పెట్టండి. హార్పిక్ వేయడం వల్ల ఈ పవర్కి అయితే చీమలు కంప్లీట్గా రాకుండా మానిపోతాయి. మీరు దీనిని దగ్గర దగ్గరగా వేస్తూ ఉండండి. అవి ఇంకా రెగ్యులర్గా రాకుండా ఇంకా మీకు మొత్తానికే పూర్తిగా తగ్గిపోతాయి అన్నమాట. మనం చాక్ పీస్ గీసుకున్నా కూడా 1-2 రోజులు పనిచేస్తుంది, మామూలుగా మళ్ళీ గీసుకోవాల్సి వస్తూ ఉంటుంది, పవర్ అయితే ఉండదు. సో ఇట్లా హార్పిక్ మనము ఎక్కడెక్కడైతే వస్తున్నాయో ఆ మెయిన్ మెయిన్ ప్లేసెస్లో వేసామంటే ఇంకా మిగతా ప్లేసెస్ అంతా కూడా కవర్ చేసినట్టే అయిపోతుంది. కాబట్టి హార్పిక్ ఒకసారి ట్రై చేయండి. ఇట్లా హార్పిక్ చీమలకనే కాదు, మన ఇంట్లోకి ఏవైనా తేలు లాంటివి విషపురుగులు వచ్చినా కూడా అవి ఎక్కడైనా దాక్కున్నాయి, ఏదైనా హోల్లోకి పోయింది అనిపించినా కూడా మీరు ఆ హోల్ దగ్గర ఈ హార్పిక్ వేసారంటే అది అక్కడికక్కడికే చచ్చిపోతూ ఉంటుంది. ఇంకా మనకి భయం ఉండదు మళ్ళీ బయటకు వస్తుందేమో అనేసి. సో ఇట్లా విషపురుగులు కానీ చీమలకు కానీ హార్పిక్ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కాకపోతే చిన్నపిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా జాగ్రత్తలు తీసుకొని వేసుకోండి. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో చిన్నపిల్లలు ఏంటిదా అని టచ్ చేయడము లేదంటే నోట్లో పెట్టుకోవడం చేతులు చేస్తూ ఉంటారు. కాబట్టి అట్లాంటి పిల్లలు ఉన్నప్పుడు మాత్రం మీరు కొంచెం కేర్ తీసుకొని చేసుకోవాలి. నైట్ టైంలో వేసుకోవడము అట్లా చేసుకోండి. వాళ్ళకి అందుబాటులో వేయకుండా చూసుకోండి, జాగ్రత్త తీసుకొని వేసుకోండి. ఇది బాగా వర్కౌట్ అవుతుంది, ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి దోశ పెనము. దోశలతో అయితే మనకి దోశలు సరిగ్గా రాకపోతే చాలా విసుగు వస్తూ ఉంటుంది. దోశ వేయాలంటే కోపం వస్తూ ఉంటుంది. ఒకవేళ అట్లా విరిగిపోయిన దోశలు, సరిగా రాని దోశలు తినాలన్నా కూడా ఇబ్బంది ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. దాని మీద అయితే ఆయిల్ జిడ్డు కూడా ఇట్లా పట్టుకొని ఉంటా ఉంటుంది చూడండి. మా ఆయిల్ ఒక్కొక్కసారి బంక బంకగా అనిపిస్తూ ఉంటుంది. సైడ్లో ఉండే ఆయిల్ అంతా నిలువ ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. దీన్ని కడిగితే సరిగా రావని దాదాపు మనం ఎక్కువగా కడగకుండా పెనం హీట్ అయ్యాక నీళ్ళు వేసుకొని క్లాత్తో తుడుచుకొని వేసుకుంటూ ఉంటారు చాలామంది. సో ఇంకా ఈ ప్రాబ్లమ్ని అయితే అంటే మనకు దోశలు మంచిగా రావాలన్నా, నీట్గా రావాలన్నా, పెనం మంచిగా నీట్గా ఉండాలన్నా కూడా ఇక్కడ నేను చూపిస్తున్నది ఇదైతే ఫాలో అవ్వండి. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఇళ్ళలో పేస్ట్ ఉంటుంది కదా, ఇది ఏ పేస్ట్ అయినా పర్వాలేదు, కాకపోతే వైట్ పేస్ట్ అయితే బెటర్ అనమాట. క్లోజప్ లాంటివి కాకుండా ఇట్లా ఉండే పేస్ట్లు అయితే చాలా బాగా cleaning పర్పస్లో చాలా యూజ్ అవుతాయి. సో ఆ పేస్ట్ని కొంచెం తీసుకొని ఇలాంటి స్క్రబ్బర్ తీసుకోండి. స్టీల్ స్క్రబ్బర్ కాకుండా ఈ స్క్రబ్బర్ తీసుకోండి. నాన్ స్టిక్ పెనం అయితే స్టీల్ అస్సలు వాడకూడదు. ఇట్లాంటి పెనంని అయితే మామూలుగా కొంచెం వాడుకోవచ్చు. పైన కొంచెంగా వాటర్ వేసేసుకొని ఇలా బాగా స్క్రబ్బర్తో స్ప్రెడ్ చేసేసుకోండి. స్టీల్ స్క్రబ్బర్ ఏంటంటే లైన్స్ పడతా ఉంటాయి, గీతలు పడతా ఉంటాయి, పెనము రఫ్గా తయారవుతుంది అనమాట. అందుకోసం ఇలాంటి స్క్రబ్బర్ అయితే కొంచెం స్మూత్గా వస్తుంది అనమాట. ఇంకా ఈ పేస్ట్ని మంచిగా నీట్గా అప్లై చేసేయండి. ఎడ్జెస్లో కొంచెం గరుకుగా ఉంటుంది కదా, ఆ ప్లేసెస్లో కూడా బాగా రుద్దినట్టుగానండి. ఇప్పుడు ఇలా రుద్దిన దీనిని మీరు ఎక్కువసేపు ఏం ఉంచాల్సిన అవసరం లేదు, జస్ట్ రుద్ది కడిగేస్తే సరిపోతుంది. చూడండి అసలు ఎంత స్మూత్గా వచ్చిందో. చేయి పెట్టి ఇలా అంటుంటే స్మూత్గా తగులుతుంది. అంతకుముందు కొంచెం గరుగ్గా ఉండింది, అంటే మాడిపోయింది అది ఇది ఉంటుంది కదా, సో అది తగులుతూ ఉండింది అనమాట. కానీ ఇప్పుడు చూడండి మంచిగా షైనీగా స్మూత్గా వచ్చేసింది. మీకు ఏదైనా పేస్ట్ స్మెల్ వస్తుంది అని అనిపిస్తే కనుక కొంచెం సాల్ట్ వేసుకొని ఇలాగా టిష్యూతో కానీ లేదంటే క్లాత్తో కానీ మీరు అప్లై చేసేసుకోండి. దాన్ని సాల్ట్ అంతా కూడా పెనం మీద ఇట్లా రుద్దినట్టనండి. అప్పుడు మీకు మంచిగా పేస్ట్ స్మెల్లే లేకుండా ఉంటుంది. అలా రుద్దిన తర్వాత వాష్ చేసేసుకోండి వాటర్తో. తర్వాత కాటన్ క్లాత్తో తుడుచుకొని మీరైతే ఇంకా దోశలు వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా దీన్ని బాగా రుద్ది కడిగాం కదా, కాబట్టి ఫస్ట్ టైము జస్ట్ ఒక 2 డ్రాప్స్ అట్లా ఆయిల్ వేసుకునో లేదంటే ఆనియన్ కట్ చేసుకొని రుద్దుకోవడమో చేయండి. డైరెక్ట్ వేసిన దానికన్నా ఫస్ట్ టైము ఇలాగ వేస్తే నీట్గా వస్తాయి అన్నమాట. ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు. టిష్యూ మీద 2 డ్రాప్లు వేసాను అంతే, దాన్ని స్ప్రెడ్ చేశాను అనమాట. ఇక్కడ నా దోశ పెనం నాన్ స్టిక్ కాదు, ఇది 6 kgs ఉంటుంది. చాలా టైం పడుతుంది హీట్ అవ్వడానికి. దోశ ఎప్పుడు కూడా మీరు వేసేటప్పుడు అది పెనం బాగా హీట్ అయిన తర్వాత వేసుకుంటే దోశలు బాగా వస్తాయి. హీట్ కాకముందే వేస్తే పచ్చి పచ్చిగా ఉంటాయి. మనము ఇంకా కాలలేదు ఇంకా కాలలేదు అని తొందరపడి దాన్ని తిప్పేస్తూ ఉంటాము. అట్లాంటప్పుడు అదంతా గరిటకు అంటుకోవడము, పెనానికి అంటుకోవడం జరుగుతూ ఉంటాయి. ఒకటి అంటుకున్నదంటే ఇంకా కంప్లీట్గా మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అట్లనే వస్తాయి. కాబట్టి ఎప్పుడు కూడా దోశ పెనము బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే దోశలు వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైన నేను కొంచెం ఆయిల్ డ్రాప్స్గా వేసాను కదా, చూడండి ఇలా కొంచెం బ్రౌన్ కలర్ కనిపిస్తున్న టైంలో మనము ఇలా పెట్టాము అంటే కనుక చూడండి అప్పటికే అది ఓపెన్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే పెనం నుంచి విడిపోయి కనిపిస్తూ ఉంటుంది. మనం దీన్ని ఈజీగా తిరగేసుకోవచ్చు, అంటుకోకుండా వస్తుంది. చూడండి ఇలాగా వేసేసుకోవాలి.
ఆ పక్క కూడా మంచిగా కాలిన తర్వాత మీరు మామూలుగా పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు కానీ బయట దోశలు బాగా టేస్టీగా ఉన్నాయని బయట తినడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు కదా. సో దానికి టేస్ట్ కారణం ఏంటంటే వాళ్ళు వేసే ఆయిల్ అనమాట. వాళ్ళు ఆయిల్ చాలా ఎక్కువ వేస్తూ ఉంటారు, మీరు అబ్జర్వ్ చేయండి. మనం ఇంట్లో కొంచెం లైట్గా తక్కువ వేసుకుంటాం కాబట్టి వీళ్ళు అంత టేస్ట్ లేదని అనుకుంటారు, కానీ మనం హెల్తీగా చేసుకుంటాము. వాళ్ళు బయట ఆయిల్ ఎక్కువ వేస్తారు కాబట్టి అది టేస్టీ అనిపిస్తాయి వాళ్ళకి. సో అందుకోసం ఇక్కడ నేను వేసి చూపిస్తున్నాను. ఇంక ఇట్లా కారం పూసుకొని పప్పుల పొడి వేసుకున్నారని అంటే అసలు ఇంకా చట్నీ కూడా అవసరం లేదు, కమ్మగా తినేసేయచ్చు దోశని. స్పైసీ స్పైసీగా వేడి వేడిగా మంచిగా ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకా చాలామందికి మన వీడియో సజెస్ట్ అవుతుంది. సో ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టైం దోశలు ఫస్ట్ వేసిన దోశ తర్వాత రెండో దోశని ఇలా టవల్తో తుడుచుకొని జస్ట్ వాటర్ చిలకరించి ఇలా తుడుచుకొని మీరు దోశలు వేసేసుకోవచ్చు. ఇంకా ఎటువంటి ఆయిల్ డ్రాప్ వేయాల్సిన అవసరం లేదు, చాలా నీట్గా మంచిగా వస్తాయి. ఇంకా ఇలాగా మిగిలిన ఎన్ని దోశలైనా ఫటాఫట్గా వేసేసుకోవచ్చు. ఓకే అండి, thank you for watching.